పిడుగు ప్రమాదాన్ని అరగంట ముందే గుర్తించేందుకు దామిని లైట్నింగ్ మొబైల్ యాప్ ఉందనే విషయం చాలా మందికి తెలియదు. పూణే కేంద్రంగా ఉన్న Indian Institute of Tropical Meteorology దీన్ని రూపొందించింది. దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో ఎనభై మూడు చోట్ల ప్రత్యేక సెన్సార్లను అమర్చడంతో ముందే పిడుగు ప్రమాదాన్ని పసిగట్టే అవకాశం లభిస్తోంది. ఫోన్లో దామిని లైట్నింగ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని పేరు, మొబైల్ నంబర్, అడ్రస్, పిన్ కోడ్తో రిజిస్టర్ చేసుకోవాలి. ఇక జీపీఎస్ లొకేషన్ తెలుసుకునేందుకు యాప్లో అనుమతినివ్వాలి. మీ ప్రాంతంలో పిడుగుపడే అవకాశం ఉందో లేదో తెలుసుకునేందుకు వీలుగా మూడు రంగులను చూపిస్తుంది. వాటి ఆధారంగా మీరున్న చోట ప్రమాదాన్ని ముందే హెచ్చరిస్తుంది. మీరున్న ప్రాంతంలో మరో ఏడు నిమిషాల్లో పిడుగుపడే అవకాశం ఉంటే ఆ సర్కిల్ ఎరుపు రంగులోకి మారుతుంది. మరో పది నుంచి పదిహేను నిమిషాల్లో పిడుగుపడే అవకాశం ఉంది అంటే సర్కిల్ పసుపు రంగులోకి మారుతుంది. ఇక పదిహేను నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో పిడుగుపడే అవకాశం ఉంటే ఆ సర్కిల్ కాస్త నీలం రంగులోకి మారిపోతుంది.